ఈ మధ్య గుడ్ మార్నింగ్ అండి అందరికీ. వీళ్ళు ఆర్గానిక్ ఫార్మింగ్ అని చేస్తున్నారు. పిఎస్ బేతంచెర్ల 1లో ప్రెగ్నెన్సీ ఉమెన్ వల్ల వీళ్ళు ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. దీని గురించి ప్రాఫిట్ ఏంటి, లాస్ ఏంటి అనేది ఇందాక అందరికీ పేషెంట్స్ అందరినీ కూర్చోబెట్టి వివరించినారు మేడం గారు. అండ్ దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఇప్పుడు చాలామంది ఐరన్ తీసుకోవాలి, కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి గవర్నమెంట్ నుంచి టాబ్లెట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది అలా కాకుండా ఇప్పుడు మన ఆహారంలో కూడా కాల్షియం, ఐరన్ అనేది మనం చాలా ఇంపార్టెంట్, చాలా ప్రోటీన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి. ఇప్పుడు బయట ఏం తీసుకున్నా కూడా కెమికల్ ఫార్మింగ్ బేస్గానే ఉంది. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది వీళ్ళు చేసి ఇది ఇంప్లిమెంట్ చేయాలి, ప్రతి ఒక్కరికి అవగాహన తీసుకుని రావాలి. లీఫీ వెజిటేబుల్ ప్రతి ఒక్కరికి లీఫీ వెజిటేబుల్ తీసుకోవడం వల్ల చాలా ఐరన్ వస్తుంది అని మాత్రమే తెలుస్తుంది. ఇది బనానాస్ తీసుకోవడం వల్ల ఐరన్, ప్రోటీన్ ఇవి మాత్రమే అని తెలుస్తుంది. టమాటోస్ వల్ల కాల్షియం అని అది తెలిసినంత మాత్రమే తెలుస్తుంది. కానీ కెమికల్ బేస్ ఏంటి, ఆర్గానిక్ బేస్ ఏంటి అనేది ఇప్పుడు ఆర్గానిక్ అంటే తీసుకుంటే మనకి ఎంత లాభం అనేది, దాని ద్వారా ఐరన్ ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలామందికి మంత్స్ పెరిగే కొద్దీ ఐరన్ అనేది ఎంత టాబ్లెట్స్ తీసుకున్నా పడిపోతుంది. ఎందుకు పడిపోతుంది అంటే మనం తీసుకునే ఆహారంలో ఉంటుంది. ఆ ఆహారం ఈ మంత్ నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఈ మంత్ నుంచి మేము కాన్సన్ట్రేషన్గా నెక్స్ట్ మంత్ ఆ ప్రెగ్నెన్సీ ఉమెన్కి మేము ట్రీట్మెంట్ చేస్తుంటాం కాబట్టి ఈ ఆహారం తీసుకోవడం వల్ల ఐరన్ అనేది పెరిగిందా పెరగలేదా, ఏ పొజిషన్లో ఉంటున్నారు అనేది ఇప్పుడు ఈ క్షణం నుంచి మేము అబ్జర్వేషన్ చేస్తాం. ఈ ఆర్గానిక్ తీసుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. Thank you.
చెప్పండి.